నైరుతి రుతుపవనాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో పూర్తిగా వ్యాపించాయి. వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం రాగల 24 గంటల్లో ఉత్తర దిశగా ప్రయాణించి వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఈ ప్రభావంతో ఉత్తర, దక్షిణ కోస్తాలో వారం రోజుల పాటు చెదురుమదురు వర్షాలు పడే అవకాశం ఉందంటున్న విశాఖ వాతావరణ శాఖ అధికారి జగన్నాథ్ కుమార్తో మా ప్రతినిధి ఆదిత్య పవన్ ముఖాముఖి.
నైరుతి రుతుపవనాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో పూర్తిగా విస్తరించాయి. 25వ తారీఖు రాష్ట్రంలో ప్రవేశించినటువంటి నైరుతి రుతుపవనాలు ప్రస్తుతం ఈ 3 రోజుల్లోనే మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా విస్తరించాయి. ప్రస్తుతం మనతోటి విశాఖపట్నం వాతావరణ శాఖ అధికారి జగన్నాథ్ కుమార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్, ప్రస్తుతం నైరుతి రుతుపవనాల గమనం ఎలా ఉంది? అలాగే ఇటు బంగాళాఖాతంలో ఏదైనా అల్పపీడనం బలపడిందా? వాయుగుండంగా మరి అవకాశం ఉందా? ఏమంటారు?
నిన్న మనకు కావలి వరకు విస్తరించిన నైరుతి రుతుపవనాలు ఈరోజు రాష్ట్రమంతటా వ్యాప్తి చెందాయి. అయితే నిన్న వాయువ్య బంగాళాఖాతం పరిసర ప్రాంతమైన ఒడిస్సా తీరంలో ఉన్న ఒక అల్పపీడనం ఈరోజు ఉదయం సుస్పష్ట అల్పపీడనంగా పరిణతి చెందింది. ఈ అల్పపీడనంతో అనుబంధమైన ఉపరితల ఆవర్తనం 7.6 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉన్నది. ఇది దక్షిణ దిశకు వంగి ఉన్నది. రాబోయే 24 గంటల్లో మెల్లగా ఉత్తర దిశలో పయనించి ఈ సుస్పష్ట అల్పపీడనం మరింత బలపడి ఉత్తర బంగాళాఖాతంలో వాయుగుండంగా పరిణామం చెందే అవకాశం ఉన్నది. ఈ పరిస్థితులలో రాష్ట్రంలో రాబోయే వారం రోజులు కూడా చెదురుముదురుగా నైరుతి రుతుపవనాలకు సంబంధించిన వర్షాలు పడే అవకాశం ఉంది. రాబోయే 24 గంటల్లో ఉత్తర కోస్తా జిల్లాల్లో పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం, తదుపరి 3 రోజులు కొన్ని ప్రాంతాల్లో, ఆ తరువాత 3 రోజుల్లో 1-2 ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా జిల్లాల్లో మొదటి 3 రోజులు కొన్ని ప్రాంతాల్లో, తర్వాత 4 రోజులు 1-2 చోట్ల ఈ టైపు వర్షాలు పడే అవకాశం ఉన్నది.
గాలుల వేగం ఎలా ఉండొచ్చు? తీరం
స్థిరమైన బలమైన గాలులు ముఖ్యంగా ఋతుపవనాల వలన 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల్లో రాబోయే 48 గంటల్లో 1-2 చోట్ల వీచే అవకాశం ఉంది. తదుపరి 2 రోజులు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. దీనికంటే ముఖ్యంగా రాష్ట్రంలో ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల్లో ఉరుములు మెరుపులు కూడా కొన్ని చోట్ల పడే అవకాశం ఉంది. తరువాత రాష్ట్రంలో ఉత్తర కోస్తా జిల్లాల్లో ఈరోజు కొన్ని ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షపాతం, ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం పడే అవకాశం ఉంది. తదుపరి 2 రోజులు ఉత్తర కోస్తా జిల్లాల్లోని 1-2 చోట్ల భారీ వర్షపాతం పడే అవకాశం ఉంది. నిర్దిష్టంగా చెప్పాలంటే ఉత్తర కోస్తా జిల్లాలైన శ్రీకాకుళం, పార్వతీపురం మరియు విజయనగరం జిల్లాల్లో 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షపాతం రాబోయే 24 గంటల్లో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. తదుపరి జిల్లాలైన విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి మరియు యానాంలో 1-2 చోట్ల భారీ వర్షపాతం రాబోయే 24 గంటల్లో నమోదయ్యే అవకాశం ఉన్నది. గడిచిన 24 గంటల్లో రాష్ట్రంలో గరిష్ట ఉష్ణోగ్రతలు ఇంకా తగ్గుదల మొదలైంది. కానీ 24 గంటల్లో గరిష్టంగా తుని, అమరావతిలో 37 డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. రాష్ట్రంలో గడిచిన 24 గంటల్లో పలు ప్రాంతాలలో మోస్తరు నుంచి తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదైంది. గరిష్టంగా శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో 139 మిల్లీమీటర్లు, శ్రీకాకుళం జిల్లా కళింగపట్నంలో 133 మిల్లీమీటర్లు, ఏలూరు జిల్లా వేలేరుపాడులో 89 మిల్లీమీటర్లు, ఏలూరు జిల్లా కొయ్యలగూడెంలో 69 మిల్లీమీటర్లు వర్షపాతం నమోదైంది.
ఇది ప్రధానంగా రాగల 24 గంటల్లో ఉత్తరాంధ్ర, ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతాలు, ఉత్తరాంధ్ర జిల్లాలలో 1-2 చోట్ల భారీ వర్షాలు పడేటువంటి అవకాశం ఉంది. అలాగే ఇటు కోస్తాంధ్ర ప్రాంతాల్లో కూడా కొన్ని చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉంది చెప్తారు. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.